హాయ్ ఎవ్రీవన్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే అనమాట. మీ ఆశీర్వాదం అయితే ఇవ్వండి, ఓకేనండి. సో ఇంకా మా వీధిలో ఉన్న పిల్లలతో పాటు అయితే ఇంకా కేక్ కట్ చేయడానికి అయితే మా అమ్మాయి రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసారు, ఓకేనండి. ఇంకైతే ఇంకా బైబిల్ చదవడం, ప్రేయర్ చేయడం, అలాగే ఇంకా ప్రాసెస్ ఉంటుంది కదా. ఇంకా నేను పెద్దవాళ్ళని ఎవరిని పిలవలేదు, జస్ట్ నేను, మా మామయ్య, మా పిల్లలు అనమాట. మా హస్బెండ్ కూడా ఇలాంటివంటే ఇష్టం ఉండదు కాబట్టి రారనమాట. ఓకే, ఇంకా అన్నీ తెచ్చిస్తారు కానీ ఇంకా ఇలాంటి దగ్గర అయితే ఇంకా వీడియోస్కి అంటూ రారు. సో మా మామయ్య నుంచున్నారు అయితే, మా అమ్మ అయితే బైబిల్ చదువుతుందనమాట. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, సో తప్పకుండా వాచ్ చేయండి. ఒక లైక్ మాత్రం ఇవ్వండి.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని గుడారము ప్రయాసము వ్యర్థము. యెహోవా పట్టణము కాపాడిన యెడల దాని కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చల్ల రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు వారితో తన
ఓకే అండి, ఇంకైతే ఇంకా బైబిల్ చదవడం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తయ్య గారు ప్రేయర్ చేసేవారు ఎప్పుడు, బట్ నేను చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా తల్లి కన్నా ఎక్కువ ఎవరు ఆశీర్వదిస్తారండి, కాబట్టి నేనైతే చేసేస్తున్నాను అనమాట. దేవుడి దీవెనలు ఎప్పుడు నా కూతురికి ఉండాలని అయితే నేను ప్రార్థన చేసుకున్నాను.
Happy birthday to you. Happy birthday to
ఆపండి.
ఆపేయండి.
చాలు.
ఎవరు లేకుండానే కట్ చేసేస్తుంది.
లక్కీ, కాసేపు సరిగ్గా నుంచోరా.
లక్కీ సరిగ్గా నుంచోలేదు.
వీడు ఎట్లా ఫోటో తీస్తున్నావు? తీసుకోవచ్చు, పట్టుకో.
నెక్స్ట్ పెద్ద వెళ్ళు.
వెళ్ళు.
అవన్నీ మాట స్కూల్ దగ్గర.
అక్కడ రావు.
సార్ కొట్టేసరి తీసింది మేడం.
హిందీ మేడం కొట్టేసి,
కట్టేసి. లహరి వెళ్ళి పెట్టు.
ఏ, ఆగండి.
నిన్నేం తీయట్లేదు. సింధుకి ఇవ్వా.
తర్వాత
లక్కీ అదిగో హైమకి.
మా చెల్లి కాదు అక్కడ.
మీ ఇద్దరికి రాలేదా?
ఏయ్, లక్కీ ఈగే కూడా దిగిందే తీసుకొని చిన్న ముక్కిస్తున్నా.
ఎవరికి?
ఆడికి.
ఇదిగో ఇదిగో, ఏ ఇదిగో.
అట్టుకోరా బాబా.
ఇద్దరు ఎవరికొకరికి ఇచ్చే.
గెలి.
అడిగి అడిగి ఇంకోటి ఏం అడిగా.
బొగ్గు మీద చుక్క పెళ్ళి కూతురులా ఉంది. Happy birthday Lucky. Video video తీసుకోరండి రెండు చేతులతో. నవ్వు నవ్వు కొద్ది నవ్వు.
ఈ చాలు, ఓపెన్ చేసే ఈ video. Open. What? Wish you happy birthday Viharika, good day for all us. ఆగు, ఇదేంటి?
7th birthday, 6 అయిపోయింది కాబట్టి రాత్రి అది.
Wow, what you kind. God James. రా తీవే.
ఇంకా మా చిన్నమ్మకి ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. మా మూడో అమ్మాయి అయితే గిఫ్ట్ తీసుకొచ్చింది. ఏం గిఫ్ట్ అనుకుంటున్నారో ఒకసారి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ప్యాకింగ్ ఎందులో చేసిందో తనే చేసిందనమాట. కానీ లోపలైతే ఒక సర్ప్రైజ్ ఒక 2-3 గిఫ్ట్లు అయితే పెట్టిందనమాట. ఏదో పెద్దవేం కాదులేండి, చిన్న చిన్నవి అనమాట. వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు తెచ్చుకున్నారనమాట. ఇంకా ఆ గిఫ్ట్లు ఇవ్వగానే మా చిన్నమ్మాయి కూడా చాలా సంతోషపడింది అనమాట. ఈ వయసులో ఆ చిన్న చిన్న సంతోషాలే కదండి ఎవరికైనా కానీ. సో పెద్ద అయితే దేవుని దయ వల్ల ఇంకా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు కొనుక్కోవాలని ఆశీర్వదిద్దాము. మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ ఆశీస్సులు కూడా మా చిన్న పాపకి ఇవ్వండి, ఓకేనండి. చూసారు కదా, ఇంక ఈ పేపర్లు చింపని సరిపోయిందనమాట. తన చిన్న చిన్న చేతులతోటని దగ్గర దగ్గర ఒక పావు గంట అయితే ఇంకా ఈ పార్సిల్ తీయనాటికి సరిపోయిందన్నమాట. మళ్ళీ లోపల కూడా ఇంకా 2-3 ప్యాకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫైనల్గా ఉన్న గిఫ్ట్ అయితే మా అమ్మాయికి నచ్చిందండి. చూసారు కదా ఎందులో ప్యాక్ చేసిందో.
ఓకే ఓకే, చూసారా, ఇంక మళ్ళీ ఇంకా ఇందులో ఇంకా రెండు ఉన్నాయి. కానీ ఫైనల్గా గిఫ్ట్ అయితే తనకి నచ్చిందండి. ఓకే, హ్యాపీ అన్నమాట. ఓకే, మా ఇంట్లో మా నాలుగో అమ్మాయి బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసామండి. కానీ ప్రతి ఒక్కరికి కూడా సెలబ్రేట్ చేస్తాం. మరీ అంత రిచ్ ఇంకా రిచ్గా ఏం కాదు, జస్ట్ మాకు తగ్గట్టు సెలబ్రేట్ చేసుకుంటాము. ఓకే, మా అమ్మాయి చూసారా బాగా ఎంజాయ్ చేసింది అనమాట నైట్ అయితే. ఇంకా ఇక చూసారా చిన్న చిన్న గిఫ్ట్లు అయితే మళ్ళీ ఓపెన్ చేస్తూ కూర్చుందనమాట.
కనబడుతుందా?
మీరు వీడియో కంటిన్యూ అవుతుంటుంది ఫ్రెండ్స్, చూడండి.
లక్కీ వెనక్కి లక్కీ, దూరంకి వెళ్ళు, దూరంకి వెళ్ళు, వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపోరా.
ఆ స్టూల్ తీసి పక్కకి.
నచ్చిందా? చూపించినా చేయి చూపిలగా అలాగే ఉంది. ఉంది కదా.
చిట్టి దగ్గరికి వెళ్ళి చూపించినప్పుడు
మళ్ళీ ఆగు, ఆగు, చూపించు.
చెప్తున్నా శ్రావ్య,
దాడిగో.
నువ్వు కావాలని తెస్తున్నావే.
వెళ్ళి చూపించుకో, అక్కడ చూపించుకో. వెళ్ళి అమ్మకు చూపి. ఓపెన్ చేస్తుందా? ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసి అమ్మ చూడండి.
ఎన్ని పేపర్లు వచ్చాయి చూడు. అది ఇచ్చిన 2 గిఫ్ట్కి 2 కేజీలు పేపర్లు బయటపడ్డాయి.
బాబాయ్ 2 కేజీలేమో.
రాంబలా చూస్తాం.
మా దగ్గర ఓపెన్ చేసి చేతి కొట్టు కొట్టు.
2 కేజీలు లక్కీ పక్కన
ఎట్టుకో. గాజు తీసేసి ఎట్టుకో, అది ఎట్టుకో.
పక్కన పక్కన ఇప్పుడు కాదు, పక్కన అవన్నీ.
ఒక గాజు ఉంచుకో.
అదే మరి ఓవర్ యాక్షన్ అంటే ఆసని
ఆవిడ
అలా ఓవర్ యాక్షన్.
ఇంక ఓపెన్ చేయి.
నాకు దగ్గరకు వచ్చా ఏం రాసావు చూపించు.
ఏం రాసింది చూపించా.
ఏం రాసావు? I wish you happy birthday, Viharika. I think you can love the gift.
అక్కడ పెట్టి తీసారా?
I think you will.
అందులో గోళంగా ఉంటారు.
తీయలేదు ఇంకా? ఏంటి ఇంకా పెట్టుకున్నారా?
అవ్వలేదు.
ఎన్ని ఇస్తావురా? ఏ పేపర్లు చెంపలు సరిపోతుంది దానికి.
అదే చూడు.
దానికి ఇష్టమైంది అందుకని లోపల పెట్టి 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 పెట్టి
It's
అప్పుడు మొత్తం వదిలేతే వాటి మొత్తం చింపేద్దాం నేనైతే.
కానీ నాకు డౌటే, అన్ని నీకు అన్ని బాక్సులు ఎక్కడ దొరుకుతాయి?
ఇదేం పెన్సిల్ బాక్స్, అదేమో సోప్ బాక్స్.
అది పెన్సిల్ బాక్స్.
రే ఇగో ఇక్కడ నుండి దీని పీకే పీకో.
చిటికలే చిటికలే. అటువైపు చెప్పాల్సిందే. అవ్వట్లేదు పాపం.
దా ఓపెన్ చేయి, దగ్గరికి వెళ్ళి చూపి.
వద్దు, బాగోదు బాగోదు బాగోదు.
కిందకి బాగోదేమో, దానికి ఇష్టమైంది.
కూర్చో కూర్చో. బాస్కెట్ కూర్చో. కింద కింద దీన్ని.
ఏం చేసావేంటి దాంట్లో?
ఏ BTS pencil, BTS లక్కీ.
రెండు రెండు.
ఇదిగో ఇదిగో. లక్కీ, అగ్గు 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 లక్కీ అగ్గు.
ఎప్పుడు లేదా
ఆడి ఇంకెలాగా. అమ్మకు చూపించేది. అమ్మ నాకు ఇష్టమైంది.
అది కళ్ళు.
ఓకే అండి, ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చి వంట అయితే చేసుకుంటున్నాను. రైస్ పెట్టేసాను ఫ్రెండ్స్, ఆల్రెడీ ఉడుకుతూ ఉంది. మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా కర్రీ వండుదామని చెప్పి అయితే నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇంకా వంట స్టార్ట్ చేసేసానంటే ఇంకా నేను వంటగదిలో నుంచి బయటకు రావడానికి 2-3 అవర్స్ పడుతుందన్నమాట. సో ఇంకా చెమట్లో ఇంకా స్నానం చేసినట్టు అయిపోతుంది నా పరిస్థితి అయితే.
ఆపేనా?
డ్యూటీ నుంచి రాగానే ఇంక ఇలాగే ఉంటుంది. చూసారు, మా చిన్న పాపకైతే అయితే స్పైసీ లేకుండా అయితే పక్కకు తీసుకుంటానండి, ఎందుకంటే తినలేదు కదా చిన్న పాప అని చెప్పి. ఇంకా మా కర్రీ అయితే సపరేట్గా ఉంటుంది. ఇది మా మాయకి అయితే చేశాను అనమాట. మా మాయకి పెట్టేశాను అరటికాయ ఇగురు చేసి. ఇది కొంచెం మిగిలితే ఇంకా బౌల్లోకి తీసాను అనమాట. ఇంక ఎందుకంటే అన్నీ తినకూడదు కదండి. ఇదైతే మా కర్రీ అనమాట, కొంచెం స్పైసీగానే ఉంటుంది. మా హస్బెండ్కి చికెన్లో సూప్ ఉండాలండి, బట్ నాకైతే ఇష్టం ఉండదన్నమాట చికెన్లో సూప్ ఉంటే. కానీ పిల్లలకి కూడా ఇంకా వాళ్ళ డాడీ ఎలాగంటే అలాగేనమాట. ఫైనల్గా అయితే మేమైతే డిన్నర్ చేస్తూ ఉన్నాం. చూసారు కదా, మేమైతే అందరం బెడ్రూమ్లో తెచ్చుకొని తింటామండి టీవీ చూస్తూ. ఓకేనండి, మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. వంటగది కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా రేపు హాలిడే కదా, సో మార్నింగ్ కొంచెం లేట్గా లేద్దామని చెప్పి ఇంకా కిచెన్లో మొత్తం అన్నీ అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఓకేనండి, చూసారు కదా, తడిగుడ్డ కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేవడం, బ్రష్ చేసేసుకుని మొహం కడుక్కొని ఇంకా డైరెక్ట్ వంట చేసేస్తాను అనమాట. ఇంకెప్పుడు కూడా నా వంటగది ఇలాగే నీట్గా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్.